హాయ్ అండి, హాయ్ అందరికీ, అందరికీ హ్యాపీ రంజాన్. ఇప్పుడైతే ముంగా డోలాస్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. రెడ్ కలర్ ముంగా డోలా అండి. మంగళగిరి చెక్స్ అయితే రన్ అయిపోతుంది శారీలో. సూపర్ అంటే సూపర్ ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు అయితే ఉండొచ్చండి. ముంగా డోలాస్ గురించి మీకు తెలుసు. బ్లౌజ్ అయితే రాదు. మీకు వచ్చేసేటప్పటికి రంజాన్ ఆఫర్లో 799 అండి. 799 free shipping. Super సే సూపర్ ఉంది శారీ అయితే. దీని బార్డర్ చూడండి ఒక్కసారి. మంగళగిరి చెక్స్లో శారీ అయితే రన్ అయిపోతుంది అబ్బా. 799 free shipping. 7799084228 ఇది మన వాట్సాప్ నెంబర్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి అయితే వెళ్ళిపోండి. వన్ మోర్ పికాక్ బ్లూ కలర్కి మనకి స్కాలప్ బోర్డర్ అయితే రన్ అయిపోతుంది అబ్బా. శారీ మొత్తం మనకి బెనారసీ వీవింగ్లో అయితే రన్ అయిపోతుంది. 799 అండి, 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. పండగ రోజు మంచి గివ్ అవే అయితే పట్టేయండి. వన్ మోర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకి సిల్వర్ కలర్లో యాంటిక్ ఫినిషింగ్ అయితే రన్ అయిపోతుంది అబ్బా. గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం మనకి బెనారసీ లైన్స్తో అయితే రన్ అయిపోతుంది. అతి అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. 799 free shipping. Blouse అయితే రాదు. వన్ మోర్ మెరూన్ కలర్ అబ్బా. మెరూన్ కలర్కి మనకి మంగళగిరి చెక్స్లో శారీ అయితే రన్ అయిపోతుంది. విత్ బెనారసీ వీవింగ్లో అయితే రన్ అయిపోతుంది అబ్బా. సూపర్ సే సూపర్ ఉంది శారీ అయితే. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 7799084228 ఇది మన WhatsApp number. Wow, one more onion pink colour అబ్బా. విత్ కంచి బోర్డర్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. సూపర్ సే సూపర్ ఉంది. ఆనియన్ పింక్ కలర్లో అయితే రన్ అయిపోతుంది. ముంగా క్రేప్ డోలాస్ అండి. వేర్ చేస్తే సూపర్ సే సూపర్ ఉంటాయి. 799 రూపాయలు free shipping. One more green colour అబ్బా. పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, ఆ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది. స్కెల్లప్లో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. గోల్డెన్ అండ్ సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్తో శారీ అయితే రన్ అయిపోతుందండి. సూపర్ సే సూపర్ ఉంది శారీ అయితే. 799 రూపాయలు రంజాన్ ఆఫర్లో మీకైతే శారీ వచ్చేస్తుంది. వీడియోని తప్పక లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. One more purple colour sari అబ్బా. పర్పుల్ కలర్ శారీకి మనకి బెనారసీ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ పర్పుల్ కలర్లో అయితే రన్ అయిపోతుందండి. శారీ మొత్తం మనకి బెనారసీ వీవింగ్తో అయితే వచ్చేసింది. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మిర్చి రెడ్ కలర్ అండి. మిర్చి రెడ్ కలర్ విత్ మంగళగిరి చెక్స్లో శారీ అయితే రన్ అయిపోతుంది అబ్బా. అసలు దీని బార్డర్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. చిక్పల్లోతో శారీ అయితే రన్ అయిపోతుందండి. డ్యామేజెస్, అతి చిన్న సూక్ష్మ లోపాలు అయితే కంపల్సరీ ఉంటాయి. అది వినైతే తీసుకోండి అబ్బా. ముంగా డోలాస్ గురించి మనందరికీ తెలుసు. కానీ ఈరోజు పండగ సేల్లో 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ రాదు. వన్ మోర్ క్రేజీ శారీ అబ్బా. క్రేజీ శారీ అయితే రన్ అయిపోతుంది. ఆనియన్ పింక్ కలర్లో శారీ అయితే వచ్చేసిందండి. అసలు దీని బార్డర్ చూడండి, ఎంత యూనిక్ ఉందంటే అంత యూనిక్ ఉంది. శారీ సూపర్ సే సూపర్ అయితే రన్ అయిపోతుంది అబ్బా. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
వన్ మోర్ సంపంగి కలర్. సంపంగి కలర్ అనేవాళ్ళు ఈ శారీని అయితే తీసేసుకోండి అబ్బా. బెనారసీ లైన్స్తో శారీ అయితే రన్ అయిపోతుందండి. దీని బోర్డర్ చూడండి, ఫ్లోరల్లో మనకి బోర్డర్ అయితే వచ్చేసింది అబ్బా. సూపర్ సే సూపర్ ఉంది శారీ అయితే. 799 రూపాయలు. 7799084228 ఇది మన వాట్సాప్ నెంబర్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. వన్ మోర్ ముంగా క్రేప్ డోలా అండి. అసలు శారీ అయితే మెరూన్ వైన్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది అబ్బా. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మెత్తగా స్మూత్గా అయితే రన్ అయిపోతుంది అబ్బా. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు బార్డర్ అయితే కంపల్సరీ అయితే తీయండి అండి. 799 free shipping. Wow, one more peacock blue colour అబ్బా. విత్ కంచి బార్డర్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. సూపర్ సే సూపర్ ఉంది శారీ అయితే, అసలు సూపర్ ఉందండి శారీ అయితే. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అబ్బా. మిస్టేక్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. అది నచ్చి తీసుకునే వాళ్ళైతే తీసుకోండి. ముంగా డోలస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకే తెలిసిద్ది ఇంకా. వన్ మోర్ వైన్ కలర్ అబ్బా. వైన్ కలర్లో మనకి శారీ అయితే రన్ అయిపోతుందండి. కంచి బార్డర్ అయితే వచ్చేసింది శారీలో మనకి. శారీ మొత్తం మనకి బెనారసీ వీవింగ్తో అయితే వచ్చేసింది. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. వన్ మోర్ గ్రీన్ కలర్ అబ్బా. డార్క్ గ్రీన్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది అబ్బా. విత్ స్కాలప్ బార్డర్లో అయితే రన్ అయిపోతుంది. మనకి గోల్డెన్ అండ్ సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్తో శారీ అయితే రన్ అయిపోతుందండి. టూ సైడ్స్ ఇదే విధంగా బార్డర్ అయితే వచ్చేసింది. 799 రూపాయలు free shipping. One more maroon colour sari అబ్బా. మెరూన్ కలర్ శారీ అయితే రన్ అయిపోతుందండి. బెనారసి చెక్స్ అయితే శారీలో అయితే రన్ అయిపోతుందండి. సూపర్ సే సూపర్ ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు అయితే కంపల్సరీ ఉంటాయబ్బా. అది వినైతే తీసుకోండి. 799 రూపాయలు ఈరోజు ఆఫర్ సేల్ అండి. వన్ మోర్ ముంగా క్రేప్ డోలా అబ్బా. ప్లెయిన్లో అయితే రన్ అయిపోతుందండి. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్లెయిన్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. వావ్, కొత్త డిజైన్ అయితే వచ్చేసింది అబ్బా. ముంగా డోలాలో కంచి బార్డర్ అయితే రన్ అయిపోతుంది. శారీలో మనకి చెక్స్ అయితే రన్ అయిపోతుందండి. కంచి పట్టు చీర కూడా సరిపోదు ఈ చీరకి. సూపర్ సే సూపర్ ఉంది శారీ అయితే. పికాక్ బ్లూ కలర్లో అయితే రన్ అయిపోతుంది అబ్బా. తీసేసుకోండి. వన్ మోర్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మనకి బెనారసీ వీవింగ్ అయితే రన్ అయిపోతుంది. శారీ అయితే సూపర్ సే సూపర్ ఉంది. మెరూన్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 7799084228 ఇది మన WhatsApp number. One more peacock blue కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది అబ్బా. కంచి బోర్డర్ అయితే వచ్చేసిందండి శారీలో మనకి. సూపర్ సే సూపర్ అయితే ఉంది ఈ శారీ అయితే. బెనారసీ వీవింగ్ జిగ్జాగ్ లైన్స్తో శారీ అయితే రన్ అయిపోతుందండి. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బోర్డర్ కనిపించేలా స్క్రీన్ షాట్ అయితే తీసేయండి. వన్ మోర్ ముంగా క్రేప్ డోలా అబ్బా. మంగళగిరి చెక్స్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. అసలు దీని బార్డర్ చూడండి, ఎంత యూనిక్ ఉందంటే అంత యూనిక్ ఉంది. పింక్ కలర్, మెజంతా పింక్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
వన్ మోర్ వైన్ కలర్ అబ్బా. వైన్ కలర్కి మంగళగిరి చెక్స్ అయితే రన్ అయిపోతుందండి. విత్ కంచి బార్డర్ అయితే వచ్చేసింది. 799 రూపాయలు, free shipping. Thank you so much అండి. Thank you so much for watching.